మహా కావ్యం. విష్ణుపురం అనే అగ్రహారంలో మురళీ మోహనుడనే వాడికి తాను చాలా గొప్ప కవినని నమ్మకం. వాడొక కావ్యాన్ని రచించాడు. వాడు రెండుసార్లు దాన్ని చదివాక వాడికి అది చాలా గొప్ప కావ్యమన్న అభిప్రాయం కలిగింది. ఆ అగ్రహారంలో వాణీనాథుడనే ఒక మహాపండితుడున్నాడు. సంస్కృతాంధ్రాలలో ఆయన చదవని కావ్యం అంటూ లేదు. ఆయన మెచ్చుకుంటే తన కావ్యానికి గుర్తింపు వచ్చినట్లే అని భావించి ఒకరోజు మురళీమోహనుడు వాణీనాథుని కలుసుకొని, అయ్యా, నేను ఒక కావ్యం రాశాను, దాన్ని చదువుతాను, తమరు వినాలి అన్నాడు. సరే చదువు అన్నాడు వాణీనాథుడు. మురళీమోహనుడు తన కావ్యాన్ని చదవసాగాడు. కొంతసేపు అయ్యాక వాణీనాథుడు, నాయనా, చదవటం మాపు, నాకు వేరే పనులున్నవి అన్నాడు. సరే, రేపు తమ దర్శనం చేసుకుంటాను అని మురళీమోహనుడు ఆ రోజుకు వెళ్ళిపోయి మర్నాడు వాణీనాథుడి వద్దకు వెళ్ళి మళ్ళీ కావ్యం చదవటం మొదలుపెట్టాడు. కొంతసేపు విన్నాక వాణీనాథుడు తనకేవో పనులున్నాయన్నాడు. ఈ విధంగా వారం రోజులు గడిచాయి. తన కావ్యం మొత్తం వాణీనాథుడికి త్వరగా వినిపించాలని మురళీమోహనుడు ఆదుర్దా పడసాగాడు. అయితే ఇప్పుడు జరుగుతున్న తీరుతో నెల రోజులైనా అనుకున్న పని పూర్తయ్యేలా వాడికి కనిపించలేదు. ఒక రోజున వాణీనాథుడితో వాడు, అయ్యా, ఒక్క రోజును తమరు పూర్తిగా నా కోసం కేటాయించలేరా అని అడిగాడు. అందువల్ల నీకు కలిగే లాభమేమిటి అన్నాడు వాణీనాథుడు. నేను తమరు కావ్యం వినేలాగా మొత్తం ఒక్కసారిగా చెప్పేస్తాను అన్నాడు మురళీమోహనుడు. వెంటనే వాణీనాథుడు, అసలు ఏం ప్రయోజనం ఆశించి దీన్ని నాకు వినిపించాలనుకుంటున్నావు అని ప్రశ్నించాడు. ఇది ఒక మహాకావ్యమని తమరు తెలుసుకుంటారని అన్నాడు మురళీమోహనుడు. ఇది మహాకావ్యమా? ఆ విషయం వింటే ఎలా తెలుస్తుంది? నువ్వు నోటితో ఒక్క మాట చెబితే సరిపోయేది కదా, అంత శ్రమ ఎందుకు తీసుకున్నావు అన్నాడు వాణీనాథుడు జాలిగా. అయ్యా, అలా కాదు, తమరు దీన్ని తమ నోటి మీదుగా మహాకావ్యమని అనాలి, అది నా కోరిక అన్నాడు మురళీమోహనుడు. అయ్యో, ఈ సంగతి ముందే చెబితే ఇన్నాళ్ళు నీకు నాకు శ్రమ తప్పేది. సరే, ఇది మహాకావ్యమని అంటున్నాను, ఇక నాకు వినిపించకు అన్నాడు వాణీనాథుడు. మోహనుడు సందేహిస్తూ, తమరే కాదు, ఏ గొప్ప పండితుడైనా దీన్ని మహాకావ్యమని అనగలడా అని అడిగాడు. తప్పక అంటారు, కానీ ఎటొచ్చి నువ్వు ఆ పండితులకు దీన్ని వినిపించనని ముందుగా మాట ఇవ్వాలి అన్నాడు వాణీనాథుడు.
ఆ జవాబుకు మురళీమోహనుడు తెల్లబోయి, అయ్యా అదేమిటి, వినకుండా ఇది మహాకావ్యమని వారికి ఎలా తెలుస్తుంది అని అడిగాడు. నాయనా, అందుకు ఒక కారణమున్నది. ఇది వినడం చాలా కష్టం. దీన్ని మహాకావ్యమని ఒప్పుకోవడం ద్వారా ఆ శ్రమ తప్పుతుందంటే ఏ పండితుడైనా సంతోషంగా అందుకు ఒప్పుకుంటాడు అన్నాడు వాణీనాథుడు. అలా కాదు, దీన్ని అందరూ మహాకావ్యమని అంగీకరించాలి. అందుకు నేను ఎలాంటి మార్పులు చేయాలో చెప్పండి, ఆ ప్రకారం చేస్తాను అన్నాడు మురళీమోహనుడు. అయితే నీ కావ్యం పేరు మార్చు, దానికి మహాకావ్యమని కొత్త పేరు పెట్టు. అప్పుడు అందరూ దీన్ని మహాకావ్యమని పిలవక తప్పదు. ఇంతకు మించి మరే ఉపాయము చెప్పలేను అన్నాడు వాణీనాథుడు. తన కావ్యం ఆ పండితుడికి నచ్చలేదన్న విషయం అప్పటికి అర్థం కాక మురళీమోహనుడు నొచ్చుకొని, అయ్యా, కావ్యం తమకు నచ్చకపోతే ఆ విషయం ముందే చెప్పి ఉండవలసింది అన్నాడు. అందుకు వాణీనాథుడు చిరునవ్వి నవ్వి, ఎప్పుడైతే నీ కావ్యాన్ని ఒకసారి వినడానికి నిరాకరించానో అప్పుడే నీకు విషయం అర్థమై ఉండాలి. నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. నేనేం చేయగలను? నువ్వు నీ కావ్యాన్ని మహాకావ్యమని పొగడగలవేమో, నాకు మాత్రం ఎదుటివారి రచనలను నిరసించడం మనస్కరించదు అన్నాడు. మురళీమోహనుడు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.